Betting scammer, HK permanent scam and Bigg Boss షోలో ఒక షోలోకి వెళ్ళి మంచి పేరు తెచ్చుకుంది అని అనుకున్నాంలే, కానీ బయటికి వచ్చినాక జనాలు ఇలా ముంచుతుంది, దాన్ని పట్టుకొని బెంజ్ కార్లు కొంటది, 4-5 కోట్లు పెట్టి ఇల్లు కొంటది అనేది ఎవరికి తెలియదు. శివజ్యోతి ఈమెను నమ్మి ఇంకొక అమ్మాయి పోయి మొహం అంతా ఖరాబ్ చేసుకొని డబ్బులన్నీ లాస్ చేసేసుకొని, ఈమెకు వచ్చేది 20,000 అయినా సరే ఈమె పోయి అక్కడ ఏ ట్రీట్మెంట్, ఇప్పుడు నల్లగుండం తెల్లగా చేస్తా అంటే ఈమె ఎలా నమ్మిపోయిందో మనకు తెలియదు. ఈమెకు తోడు ఆ కళ్యాణి బొప్ప, ఈమె ఏం ప్రమోట్ చేస్తే ఆమె అదే ప్రమోట్ చేసేది. ఈమె ఇంకొక ఆమె ఉంటుంది పొట్టిగా, దీప్తి సునైనా, ఈమె మరి ఘోరం. ఈమె ఈమెను మార్చిందంటే ఈమె పోయి ఈమెను మార్చింది అంటే అంటారుగా, 6 నెలలు తిరిగితే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు అన్నట్టు ఎవరు ఎవరిలాగా అయ్యారో అని నాకు తెలియదులే, కానీ సర్వనాశనం చేయడానికి వచ్చినట్టు అనిపించింది. శివజ్యోతి ఒకప్పుడు మంచిగా యాంకర్, మంచి ఒక టీవీ ఛానల్లో పనిచేసింది కదా, అక్కడ మంచిగా చెప్పే మనిషి ఇప్పుడు వచ్చి మీరు బెట్టింగ్ ఆడండి, మా తప్పు లేదు, మీదే తప్పు, మీరు మోసపోతే మాకేం సంబంధం, మా పర్సంటేజ్ మాకు వస్తాయి, మా డబ్బులు మాకు వస్తాయి. ఇవి నిజాయితీకి సంపాదించి నువ్వు ఇల్లు అంత పెద్ద కారు కొన్నావా శివజ్యోతి గారు అసలు? ఎందుకంటే రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. ఇప్పుడు మీరు పెద్దగా సెలబ్రిటీ, ఎక్కడ పోయినా మనకు ఆఫర్ లేవు. ఏదంటే హెచ్కే పర్మనెంట్ మేకప్ ఒకటి ఉంది, ఎందుకంటే మీ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి. అలా దీప్తి సునైనా ఆమె ఎవరో ఆమెకే తెలియదు, ఆమెది ఎవరు చెప్పుకోలేరు. ఎందుకంటే ఆమె ఏదో నిజాయితీ పౌరులాగానే అంటే దాంట్లోనే మునిగి తేలుతుంది ఆమె అంతే. ఆమె ఒక బెట్టింగు, ఈమె ఒక బెట్టింగు. ఇంకా నయం ఈ కళ్యాణి బొప్ప ఒకటే బెట్టింగ్ చేయలేదని అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె ఏదో లోన్లు గీన్లు అవి ఇవి ప్రమోట్ చేసుకుంటుంది. ఈ మధ్యనేమో కొంచెం అపార్ట్మెంట్లు ఫ్లాట్లు అవి అంటే, ఎందుకంటే ఆమె వచ్చి ఈడ ఉండదు, ఎట్ట సచ్చినా మనకు సంబంధం లేదు. 64 లక్షలు ఎవరు ఫ్లాట్ ఇవ్వరు, మినిమం కోటి రూపాయలు ఉంటేనే వస్తాయండి. ఈమె 4-5 కోట్లు పెట్టి ఇల్లు కొంటే ఏం లేదు, కానీ జనాలు 64 లక్షల్లోనే అంట. అంటే ఈ మా శివజ్యోతికి మినిమం లేదు, బుద్ధి లేదనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. చేసే పనిలో ఒక్కటి కూడా నిజాయితీగా లేదు. ఎక్కడ పోయినా కొద్దిగా ఓవర్ యాక్షన్ ఎక్కువ ఉంటుంది, చేసేది పని నిజాయితీగా లేదు. ఏదైనా ఒక రోజు తినే ఫుడ్ అయినా నువ్వు నిజాయితీగా సంపాదించి కానీ తిన్నావా, లేకపోతే మందిని ముంచి తిన్నావా అనే ఆలోచనతో వచ్చావా? ఇదనమాట. సో ఈమె గురించి చెప్పినన్ని నిజాలే. సో మీకు నచ్చితే కమెంట్ చేయండి, నచ్చపోయినా ఏమైనా మిస్టేక్ పోయినా కమెంట్ చేయండి, కానీ తప్పుగా మాత్రం కమెంట్ చేయకండి.